నారద మహర్షి గారు ప్రశ్న వేసినప్పుడు సనక సనందన సనత్కుమార సనత్సుజాత అనేటువంటి నలుగురు బ్రహ్మ మానస పుత్రులు చెప్పారు అన్నారండి గురువుగారు. మరి అది ఎప్పుడు జరిగిందండి, మేము వినాలనుకుంటున్నామని భక్తిగా శ్రద్ధగా గురువులకి సూత మహర్షి గారికి చేతులు జోడించి నమస్కారం చేస్తే, ఒకనాడు నారదుండుండ విశాలపురంబున సాధు దర్శనము చేయు అరుదించి అటకు నల్వురు కుమారులు ఖిన్నవదనుండైన నారదుని చూచి మునివరేణ్యవి నష్టధనునికై వడి కానబడుచుంటివి విషణ్ణ భావమున యుక్తముగా ఇట్లు ముక్త సంగులకుండు హేతుము ఏమి దీని కెరుగు చెప్పుమా. నలుగురు భాగవతోత్తములు నారద మహర్షి గారిని చూచారు. ఏమయ్యా డబ్బు పోగొట్టుకున్నట్టుగా నష్టధనంగా ఆ ముఖం ఏమిటి, అలా ఉన్నావేమిటి నాయనా అడిగారు. అడిగినప్పుడు అయ్యా ఏమీ లేదండి, నేను పద్నాలుగు లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చాను. ఈయన పేరేమిటి? నారదుడు. నారం దదాతీతి నారద. నారం అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాడు. ఈ కాలంలో కొన్ని ఛానల్స్లో నారద మహర్షి గారి గురించి తప్పుడుగా చూపిస్తున్నారు. నారద మహర్షి గారి వలనే మనకి Bagavatam వచ్చింది, నారద మహర్షి గారి వలనే రామాయణం వచ్చింది. అటువంటి స్వామిని అగ్గిపుల్ల స్వామి, కలహప్రియుడు అని చాలామంది చెబుతున్నారు. ఇంక నుంచైనా మనం మానుకోవాలి. నారం దదాతీతి నారద. నారం అంటే జ్ఞానాన్ని ఇచ్చేవారు. అందుకనే చూడండి, కృప ఉండాలండి, గురువుగారి యొక్క కృప. చదువుకునే వాళ్ళు మూడు రకాలుగా ఉంటారట. అంటే ఎలా చెబుతారు రకాలు అంటే, గురువుగారి దగ్గర శిష్యరికంగా ఉండి వేదం చెప్పుకోవాలి, ఆయన ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉండాలి, పన్నెండు సంవత్సరాల పాటు ఉండాలి, రెండు మూడు సంవత్సరాల పాటు అసలు మంత్రాలు పాఠం ఏం చెప్పరు. అతని శిక్షణ ఎలా ఉంది, పొద్దున్న నాలుగింటికి లేస్తున్నాడా, ఇవన్నీ గ్రహించిన తర్వాత మనం చెప్పింది అతనికి వంట పడుతుంది అని తెలుసుకున్న తర్వాతే చెప్పేవారు. అలా గురు శుశ్రూషయా విద్య అంటారు. రెండోది పుష్కలేన ధనేనవ, డబ్బులు ఇచ్చి సంపాదించుకోవటం చదువుని. ఈ కాలంలో ట్యూషన్స్ అంటున్నారు కదా, డబ్బులు ఇచ్చి నేర్చుకుంటారు. మూడోది ఏమిటంటే, నాకు రాని విద్య మీకొచ్చు, మీకు వచ్చిన విద్య నాకు రాదు, కాబట్టి నా దగ్గర ఉన్నది మీకు చెబుతాను, మీ దగ్గర ఉన్న విద్య నాకు చెప్పండి. ఈ విధంగా విద్యలు నేర్చుకోవటం మూడు రకాలుగా ఉంటుందండి. అటువంటి మహత్తరమైనటువంటి నారద మహర్షి గారు ఎప్పుడైతే ఈ యొక్క ప్రశ్న వేశారో అప్పుడు నారద మహర్షి గారు అన్ని లోకాలు తిరుగుతున్నానండి, భూలోకానికి వచ్చాను, భూలోకంలో మానవులందరూ కూడా పూజా సమయంలో డబ్బులు ఎంత, ఇదెంత, అదెంత, పుష్కరంచ ప్రయాగంచ కాశీం గోదావరీం తథా హరిక్షేత్రం కురుక్షేత్రం శ్రీరంగం సేతుబంధనం. కాశీకి వెళ్ళాను, పుష్కరానికి వెళ్ళాను, ప్రయాగకి వెళ్ళాను, గోదావరికి వెళ్ళాను, హరిద్వారం వెళ్ళాను, కురుక్షేత్రం వెళ్ళాను, శ్రీరంగం వెళ్ళాను, రామేశ్వరం వెళ్ళాను. ఎంతసేపటికి వ్యాపార ఆలయాలు అయిపోయినాయి, వ్యాపార దృక్పథం అయిపోయింది, భక్తి లేదు ఎవరి దగ్గర.
అట్లా ఉన్న సమయంలో ఒకసారి నారద మహర్షి గారు ఈ యొక్క గంగానది దగ్గరికి వెళ్తున్న సమయంలో గంగాదేవి అనుకుంది, స్వామి నువ్వు నాలో స్నానం చేయవయ్యా, చాలామంది భక్తులందరూ కూడా వచ్చి వాళ్ళ పాపాలను నాలో పెట్టేస్తున్నారు, నాకు కలిపేస్తున్నారు, వాళ్ళు పుణ్యాత్ములైపోతున్నారు, నేను పాపాత్మురాలైపోతున్నాను, వాళ్ళ పాపాన్ని నేను మోస్తున్నాను అంది. అప్పుడు నారద మహర్షి గారు చాలా ఆనందించి, ఏమీ అక్కర్లేదమ్మా, ఈ గాలి వచ్చింది కదా, నా నుంచి వచ్చిన గాలి ఏదైతే ఉందో అది నీవు పవిత్రురాలు అయిపోతావు అన్నారు. అందుకని గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క నడిచేటప్పుడు ఆయన యొక్క శరీరం నుంచి వచ్చిన ఒక గాలి, ఒక వేశ్య కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిందనమాట. ఈ కాలంలో ఎక్కువ పుణ్యం రావాలని పాపాలు ఎక్కువ చేస్తూ అనేక పుణ్యక్షేత్రాలకు వెళ్ళి మునుగుతూ ఉన్నారే తప్ప భక్తిగా ఎవరూ మునగట్లేదు. పిక్నిక్గా వెళ్తున్నారే తప్ప పవిత్రమైన భావన లేదు అనేటువంటి ఉద్దేశాన్ని ఇదివరకు ఎప్పుడో నారద మహర్షి గారు గ్రహించారు. అన్ని లోకాలు తిరుగుతూ ఉన్నాను, కలిన అధర్మమిత్రేణ ధరేయం బాధిత అధునా సత్యం నాస్తి. సత్యం ఎవరు చెప్పట్ల, అసత్యమే ఆడుతున్నారు. నైనా నువ్వు ఎక్కడున్నావురా అంటే వస్తున్నానండి, ట్రాఫిక్ జామ్ అయిందండి అంటాడు. అంటే అబద్ధం ఆడినట్టే. పుట్టిన దగ్గర నుంచి పెరిగిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా అబద్ధం ఆడుతూనే ఉంటూ ఉన్నాం. అలా అబద్ధం ఆడకూడదు అంటున్నారు. తపః శౌచం దయాదానం న విద్యతే. పవిత్రంగా ఉండాలి హృదయం. పవిత్రత లేదు, దయ లేదు, దానం లేదు. ఎంతసేపటికి నేను నా భార్య నా పిల్లలు ఉదరభోషణ కోసమే, కుటుంబ భరణార్థమే జీవిస్తున్నారయ్యా. అందరూ సోమరిపోతులైపోతున్నారు, బుద్ధిహీనులైపోతున్నారు. ఉదరం భరిణో జీవాహ పరకాహ కూటభాజనాహ. కూటస్థాన భోజనం, సాధువులు సత్పురుషులు అని చెప్పుకుంటున్నారు. ఒక ఎర్ర వస్త్రం వేసుకుంటే చాలు, కాషాయం వేసుకున్నాడు ఆయన సన్యాసం అనుకుంటారు. కాషాయం కషాయం లాంటిది. పొద్దున్న నాలుగింటికి నిద్ర లేవాలి, రాత్రి వరకు వాళ్ళ ధర్మాలు ఉంటాయి. ఒక మూడు దోశలతోనే భోజనం అడగాలట, మూడు లేక ఐదు, ఆ రోజు భోజనం అయినట్లు లెక్కే. కరపాత్ర స్వామివారని ఉన్నారు. ఆ స్వామివారి యొక్క నామాన్ని మనం స్మరిస్తే చాలు ముక్తి పొందుతాం. ఆయన ధర్మస్వరూపంగా ధర్మ సమ్రాట్ అన్నమాట. అటువంటి యతీంద్రులకి చెల్లింది. ఈ కాలంలో ప్రతి వాళ్ళు కూడా కాషాయ వస్త్రం వేసుకుంటున్నారు, పెద్ద పెద్ద శాల్వాలు వేసుకుంటున్నారు, నాలాగా వెంటనే పుణ్యాత్ములు అయిపోతున్నారు అనుకుంటున్నారు. అది శుద్ధ తప్పు అన్నమాట. ఆ విధంగా ఉన్నారయ్యా, అసత్యాన్ని పోషిస్తున్నారు, అసత్యవాదులయ్యారు, సోమరిపోతులవుతున్నారు, సాధువులం సత్పురుషులం అని చెప్పుకుంటున్నారయ్యా. వారు అలా ఆచరించట్లేదు. ఆడవారి పెత్తనం బాగా పెరిగిపోతోంది, భావమరుదుల యొక్క సలహా సంప్రదాయాలు కూడా పెరుగుతున్నాయి. అందుకనే కదండి మనకి ఎక్కువగా మా ఈ కౌరవ సామ్రాజ్యంలో గాంధారి కో తోడబుట్టినవాడు శకుని ఉన్నాడు కదా, అతనే వల్లనే కదా ఆ యొక్క దుర్యోధనుడికి చెడ్డ బుద్ధి వచ్చింది ఒక కారణము. ఆ విధంగానే పెళ్ళానికి కాపురాన్ని తెచ్చుకోగానే దిక్కుమాలే బుద్ధి ఉన్న బావమరిదిని తెచ్చుకోకు అనేవాళ్ళు పూర్వం. అలా ఉన్నట్లయితే కొంప నాశనం అవుతూ ఉంటుంది అన్నమాట. అటువంటి వలన కొన్ని గృహాలు కూడా చిన్నం అయిపోతున్నాయి అంటున్నారు. అదేవిధంగా ఇంకా ఏం చెప్పాలంటే శాలకో బుద్ధిదాయ బుద్ధిదాయక గేహే శాలకో బుద్ధిదాయక తరుణీ ప్రభుత. ఆడవారి యొక్క పెత్తనం పెరిగిపోతోంది, భావమరుదుల యొక్క సలహాలు సంప్రదాయాలు అవన్నీ కూడా మంటకలుస్తున్నాయి. యోగులు కానీ సిద్ధ పురుషులు కానీ జ్ఞానులు కానీ సత్కర్మలు చేయ చేయువారిని కానీ సమస్త సాధనములు కలిరూపమై దావానమై భస్మం అయిపోతుంది. దావాగ్నిలాగా మనం పొద్దున్నే నిద్రలేద్దాం అనుకుంటాం, అనుకున్నంత మాత్రమే పుణ్యం వచ్చేస్తుందండి. అదేవిధంగా మనం Bagavatam చదవాలి అనుకుంటే చాలు, ఒక్కొక్క యుగ ధర్మాన్ని బట్టి మార్పు వస్తుంది. ఎలా అంటే కృతయుగంలో పూజ చేస్తేనే పుణ్యం వస్తుంది, త్రేతాయుగంలో దానం చేసిన మనం చేయకపోయినా పదో పరకో ఇచ్చినా చాలు. ఈ కలియుగంలో అనుకుంటే చాలు ముక్తి పొందుతాం. నేను గోదానం చేశాను చెయ్యాలి అనుకుంటే చాలు, వెంటనే పుణ్యం వస్తుందిట. భాగవతాన్ని చదువుతాను వింటాను అంటే చాలు పుణ్యం వస్తుందిట. అంతకన్నా ఎక్కువ పుణ్యం రావాలి అంటే చదవాలి, వినాలి. అట్టశూల జనపదాః శివశూల ద్విజాతయ. ఎక్కువగా హోటల్స్ వచ్చేసినాయి, వాడు ఏం వండుతాడో తెలియదు, స్నానం చేశాడో లేదో తెలియదు. అదేవిధంగా కొన్ని కొన్ని ఆన్లైన్లో వచ్చేటువంటి ఆహారాన్ని తినకూడదు. అలా తిన్నట్లయితే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటువంటివి పెరిగిపోతాయిట. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అలా నారద మహర్షి గారు చెబుతున్నారు, ఈ భూలోకంలో అన్ని క్షేత్రాలకి వెళ్ళా, అన్ని దేశాలకి వెళ్ళా, ప్రతి ఇంట్లోనూ ఈ విధంగా ఉంది, భక్తి లేదు, జ్ఞానం లేదు. అటువంటి సమయంలో యమునా నదీ తీరానికి వెళ్ళాను. యము యామునం తటమాపన్నో యత్ర లీలా హరే భూతు తత్ర ఆశ్చర్యం మయా దృష్టుం శ్రూయత తన్మునీశ్వరాః ఏకాతు తరణీ తత్ర నిషన్నా ఖిన్నమానస వృద్ధౌ ద్వౌ పతితౌ పార్శ్వే నిశ్వసంతాపచేతనౌ. నారద మహర్షి గారు పద్నాలుగు లోకాలు తిరిగిన తర్వాత భూలోకానికి వచ్చినప్పుడు భూలోకంలో తీర్థాలు క్షేత్రాలు కల్మషం అయిపోయినాయి. మానవుల యొక్క హృదయం అంతా కూడా పవిత్రత, దయ అవేవీ లేవు. అలాగే యమునా నదీ తీరానికి వెళ్తే ఒక పడుసు యవ్వనంగా ఉన్నటువంటి ఒక స్త్రీ ఉన్నది. వారి పక్కనే ముసలి రూపంలో ఉన్న ఇద్దరు పడుకున్నారు. చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ ఉన్నారు. నన్ను చూస్తోంది. నేను ఒకసారి ఆశ్చర్యపోయాను. అలా ఆమె దగ్గరికి వెళ్ళాను. అమ్మా, నీవెవరమ్మా, ఎందుకమ్మా ఇలా చూస్తున్నావు అంటే, స్వామి మీరు గురువుల్లాగా ఉన్నారు, నా కష్టాలను నేను పారద్రోలేటువంటి శక్తి మీకుంది అనుకుంటున్నాను అంటే, నీకు ఏమిటమ్మా కష్టం అంటే, ఏమీ లేదండి, నేను తల్లిని, నా పిల్లలు ముసలి రూపంలో ఉన్నారండి అన్న.
ఎక్కడైనా సరే తల్లి ముసలి రూపంలో ఉంటారు, అంటే ఏజ్ బార్ ఎక్కువగా ఉంటుంది, పిల్లలు చిన్న వయసులో ఉంటారు. ఇక్కడేమో అటు ఇటు ఇటు అటు వచ్చేసింది. ముసలి రూపంలో ఉన్నారు పిల్లలు, ఆమెమో యవ్వనంగా ఉన్నది. ఇంతకీ నువ్వు ఎవరమ్మా అంటే నేను భక్తి దేవతనండి అంది. ప్రతి వాళ్ళకి దద్దోజనం, చక్కెర పొంగలి, పులిహార పెడతాను అని భక్తి ఉన్నది. చేసే పని చేస్తూనే ఉన్నారు, అక్కడ దద్దోజనం నివేదన పెడుతూనే ఉన్నారు. భక్తి ప్రతి వాళ్ళకి ఉంది. కాబట్టి భక్తి, జ్ఞానము, వైరాగ్యము కదా. భక్తి ఉంది కాబట్టి కలియుగంలో యవ్వనవంతంగా ఉంది. ఎవరికి జ్ఞానం లేదు, వైరాగ్యం లేదు. ఇది మంచి, ఇది చెడు, మనం చేయవచ్చా చేయకూడదా అనేటువంటి జ్ఞానం లేదు, వైరాగ్యం కూడా లేదన్నమాట. అందువల్ల ఆ పిల్లలిద్దరూ ముసలి రూపంలో ఉన్నారు. ఇది ఒక సంకేతంగా చెబుతున్నారు, సింబాలిక్గా చెబుతున్నారు. జ్ఞానము వైరాగ్యం కలియుగంలో ఎవరికీ లేదు. భక్తి మటుకు ప్రతి వాళ్ళకి ఉన్నది. పొద్దున్నే లేవాలి, హోమం చేయాలి, పూజ చేసుకోవాలి అనేటువంటి భక్తి యవ్వనవంతంగా ఉంది. ఆహా, అయితే నువ్వు ఎక్కడ పుట్టావమ్మా అంటే ఏమీ లేదండి, నేను తమిళనాడులో పుట్టాను, సౌత్లో పుట్టాను, ద్రవిడ దేశం అంటారు. త్రివిధ త్రివిడ ద్రవిడ అంటే కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, ఇవి ఇలా మూడు పక్కల నీళ్లుంటాయి. త్రివిధ ఒకటి రెండు ఇటు మూడు, మూడు పక్కల నీళ్లు ఉన్నటువంటి దానిని త్రివిధ త్రివిడ ద్రవిడ అనే పదం వచ్చింది. ద్రవిడ దేశం అంట. పూర్వం భార్యని వసి అనేవారు. వసి వసి వసి, ఇప్పుడు ఉషే ఉషే అనేటువంటి పదం ఎలా అయితే మారిపోయిందో ఆ విధంగానే వశీకరణ. ఎంతోమంది ఆడవాళ్ళు ఉన్నా నువ్వు నన్ను వశీకరించావే అన్నట్టుగా వసీ వసి అనేవారు. దానిలోనూ వాసి తిరిగేస్తే శివ భగవన్నామ స్మరణ కూడా ఉంది. ఇప్పుడు ఉషేవ్ అంటున్నారు. అట్లాగే త్రివిధ త్రివిడ ద్రవిడ రూపాంతరం చెందింది. ద్రవిడ దేశంలో నేను పుట్టానండి అంటే తమిళనాడు వాళ్ళకి భక్తి చాలా ఎక్కువ. ఆడవాళ్ళందరూ ముఖానికి పసుపు రాసుకుంటారు. ప్రతి వాళ్ళు ఇంటి ముందు కూడా ఒక వినాయకుడు బొమ్మ ఉంటుంది, విగ్రహం. కాస్త గరిక పెడతారు, నమస్కారం చేస్తారు. అక్కడ భక్తిదేవి పుట్టిందనమాట. అక్కడి నుంచి పక్కగా కర్ణాటక వైపు వచ్చింది. ఎప్పుడైతే కర్ణాటక వచ్చేటప్పటికల్లా వాళ్ళకి కర్ణాటక వాళ్ళకి భక్తితో పాటు శ్రద్ధ కూడా ఉంటుంది, కొంచెం వృద్ధి పొందింది. గుజరాత్కి వెళ్ళేటప్పటికల్లా బుద్ధిజం పెరిగింది. నేను చిక్కిపోయానండి, యమునా నదీ తీరానికి వచ్చాను, కృష్ణుడు నడియాడాడు కాబట్టి నే మళ్ళీ నేను యవ్వనవంతంగా ఉన్నాను. కలియుగంలో జ్ఞానం వైరాగ్యం లేదు, నా పిల్లలు నాకన్నా చిన్నవాళ్ళైనా ముసలి రూపంలో ఉన్నారు కాబట్టి మా పిల్లలు మూర్ఛపోయారు, ప్రాణం ఉంది, అప్పుడప్పుడు ఆ ఊ అంటున్నారు, కాబట్టి మా పిల్లలని మీరు బతికించండి, మీరు గురువులుగా ఉన్నారు, అందుకని మిమ్మల్ని చూస్తుంటే చేతులు జోడించి నమస్కారం చేసి మీ వంకే చూస్తూ ఉన్నాను అని భక్తిదేవి ఎప్పుడైతే అన్నదో అప్పుడు నారద మహర్షి గారు ఒక్కసారి ఆలోచనలో పడ్డారు.